భారత్ బంగ్లా సరిహద్దుల్లో హై అలర్ట్ జారీ అయింది. పాక్ కు బంగ్లాదేశ్ అనుకూలంగా వ్యవహరిస్తోంది. భారత్ బంగ్లా సరిహద్దుకు పాక్ ఐఎస్ఐ, పాకిస్తాన్ మిలిటరీ చేరుకుంటాయి. మరి ఈ నేపథ్యంలో మయన్మార్ బంగ్లాదేశ్ సరిహద్దులో భారత్ పెద్ద మొత్తంలో సైన్యాన్ని మోహరించినట్లు సమాచారం. రైట్, మరి భారత్ పాక్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్న తరుణంలో ఏం జరుగుతుందా అని ఇరు వైపుల నుంచి, అటు పాక్ నుంచి కూడా ఇటు భారత్ నుంచి కూడా అందరూ కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ఒకవేళ యుద్ధం జరిగితే ఖచ్చితంగా భారతే మనమే మనమే పై చేయి అంటూ ప్రతి వాళ్ళు కూడా సగర్వంగా ఎదురు చూస్తున్న రోజులు. మరి దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు. రత్నకుమార్,
ఎస్, ఇప్పటికే ఇరు దేశాలు కూడా నువ్వా నేనా అంటూ కూడా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా ఎల్ఓసిలో పాక్ ఎప్పుడైతే జమ్మూ కాశ్మీర్ అటాక్స్ తర్వాత పహల్గామ్లో జరిగినటువంటి దాడి అనంతరం భారత్ ఖచ్చితంగా దీనికి ప్రతిచర్య అనేది ఉంటుంది, అటాక్ చేస్తుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఇమ్మీడియట్గా వారి యొక్క రియాక్షన్ కూడా చూపించడం అనేది మొదలు పెడుతూ ఉంది. అందులో భాగంగానే ఇటు ఎల్ఓసిలో ఆ లైన్ ఆఫ్ కంట్రోల్ని దాటుతూ అక్కడ కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. కవ్వింపు చర్యలకు పాల్పడుతూ తుపాకులు మూత మోగిస్తున్నారు పాకిస్తానీ ఆర్మీకి సంబంధించినటువంటి వ్యక్తులు. అయితే దీన్ని ఇమ్మీడియట్ గానే తిప్పికొడుతూ ఉంది భారత సైన్యం సైతం. పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పడంలో భాగంగా వారి యొక్క దాడులను ఎదుర్కొంటూ సమర్థవంతంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ పహల్గామ్ అటాక్కు సంబంధించి ఇప్పటికే ఎన్ఐఏ దర్యాప్తు సంస్థ చాలా కీ రోల్ ప్లే చేస్తుంది ఇన్వెస్టిగేషన్లో. దాదాపు మొత్తం దాదాపు రెండు వేల ఐదు వందల మంది అనుమానితులను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇందులో నూట ఎనభై ఆరు మందిని ఇప్పటికే అదుపులోకి తీసుకొని వాళ్ళందరినీ కూడా విచారిస్తుంది. ఎందుకంటే అనుమానితులుగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఆ కాశ్మీరులో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఉగ్రవాదులకు ఊతం అందించినటువంటి వాళ్ళు, ఉప్పందించిన ఉప్పందించినటువంటి వ్యక్తులందరూ ఉన్నారు కాబట్టి సో వీళ్ళందరి ద్వారా ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి అసలు ఉగ్రవాదులు ఏ రకంగా ప్రవేశించారు, వాళ్ళ యొక్క స్థావరాల్ని కల్పించినటువంటి వ్యక్తులు ఎవరు అనేది ప్రస్తుతం పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. అలాగే పహల్గామ్లో మొత్తం అక్కడ అటాక్ చేసినటువంటి ప్రాంతం మొత్తానికి కూడా ఆ త్రీ డీ మ్యాపింగ్ అనేది ఇవ్వడం జరిగింది. త్రీ డీ మ్యాపింగ్ ఇచ్చి అక్కడి నుంచి అసలు ఉగ్రవాదులు ఎటువైపు నుంచి వచ్చారు, ఆ తర్వాత అటాక్స్ చేసిన అనంతరం ఆ మరో మరోవైపు ఎటువైపు అనంతనాగ్ జిల్లాలోని ఆ ఉన్నటువంటి అడవుల్లోకి ఎలా వెళ్ళారు, ప్రస్తుతం వారి యొక్క జాడలు అనేవి ఎక్కడ ఉండొచ్చు అనే దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్వెస్టిగేషన్ను ఎన్ఐఏ అధికారులు చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే కాశ్మీరులో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది యూరీ సెక్టర్ వద్ద కాశ్మీరీ యువకులు పాకిస్తాన్కు వ్యతిరేకంగా ఆందోళనలు నిర్వహిస్తూ ఉన్నారు. పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇదిలా ఉంటే అక్కడ కొంతమంది ఎప్పుడైతే యుద్ధ వాతావరణం కనిపించిన తర్వాత అక్కడ భారత్కు సంబంధించినటువంటి బలగాలు మోహరించాయో వాటిని ఇమీడియట్గా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంటూ కాశ్మీరీలో కొంతమంది వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలోనే వారి యొక్క ప్రవర్తన మీద కూడా కొంతమంది స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల మీద వారి యొక్క ప్రవర్తన మీద అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సహకారం లేకపోతే ఉగ్రవాదులు లోపలికి వచ్చేవాళ్ళు కాదు, బైసరన్ బైసరన్ లోయ వరకు వెళ్లేవాళ్ళు కాదు. ఆ తర్వాత అటాక్ చేసి ఇమీడియట్గా తప్పించుకున్నటువంటి అవకాశం అనేది ఉండేది కాదు. ఇది ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ప్రమేయం ద్వారా జరిగింది కాబట్టి అనుమానితులుగా ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఇప్పటికే అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో ఇక ఇదిలా ఉంటే ఒకవైపు యుద్ధ వాతావరణం అనేది కనిపిస్తోంది. ముఖ్యంగా ఇటు ఇండియా పాక్ బోర్డర్ల వద్ద అటు పాకిస్తాన్ ఆర్మీ వెంటనే వాళ్ళు కొంత వారి యొక్క సైన్యానికి సంబంధించి అటు యుద్ధ నౌకలను కావచ్చు, అలాగే ఇటు యుద్ధ విమానాలన్నింటినీ కూడా మోహరింపజేశారు. ఎల్ఓ లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద కొన్ని యుద్ధ విమానాలు కనిపిస్తున్నాయి. మరోవైపున అరేబియా సముద్రంలోనూ యుద్ధ నౌకలను రెడీగా ఉంచారు. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్కు మధ్య అరేబియా సముద్రంలోనే దాదాపు ఎనభై ఐదు నాటికల్ మైళ్ళ దూరంలో యొక్క యుద్ధ యుద్ధ నౌకల యొక్క మోహరింపు అనేది ప్రతిక్షణం ఒక టెన్షన్ వాతావరణాన్ని కలిగిస్తుంది. ఏ క్షణమైనా సరే ఇరు వర్గాలు దాడి చేసుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే వీటికి సంబంధించి యుద్ధాన్ని ఆపేందుకు ఆపే ఆపేందుకు కొంత మిత్రదేశాలు కూడా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇరు దేశాలు కూడా తగ్గేదే లేదంటూ కూడా తమ డెసిషన్స్ ను ఇమీడియట్ గా త్వరలోనే యుద్ధాన్ని ప్రకటించబోతున్నటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్సే ప్రస్తుతం ఇరు దేశాల యొక్క మూవ్మెంట్స్ ను చూస్తున్నప్పుడు అర్థమవుతుంది. ఇక ఇందులో భాగంగానే ముఖ్యంగా ఇప్పుడు పాకిస్తాన్ కు సంబంధించి అక్కడ ఆల్రెడీ ఐఎస్ఐ చీఫ్ గా ఉన్నటువంటి అషీం మాలిక్ ను ఇప్పుడు తీరా ఇటు జాతీయ భద్రతా సలహాదారుగా ఆయన నియమించిన నేపథ్యంలోనే పాకిస్తాన్ యొక్క వైఖరి ఏంటనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఐఎస్ఐ అనేది ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తుంది, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి విషయాలు తేటతెల్లమైన తర్వాత ఆ దానికి చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తిని ఇప్పుడు తీసుకొచ్చి జాతీయ భద్రతా సలహాదారుగా నియమించడం పట్ల ఖచ్చితంగా వారి యొక్క బుద్ధి ఏంటనేది బయట పెడుతుందంటూ కూడా భారత ప్రభుత్వం అతన్ని నియమించడాన్ని కూడా ఎత్తి చూపిస్తున్నటువంటి సిచ్యువేషన్సే కనిపిస్తున్నాయి. ఇక ఇందులోనే సయ్యద్ హఫీజ్ కు రాచమర్యాదలు చేయడం, లష్కరే తోయిబా చీఫ్ కు రాచమర్యాదలు నిర్వహించడం, అలాగే పారాకమాండోగా పనిచేసినటువంటి ఆ పాక్లో పారాకమాండోగా ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి అతని ద్వారానే యొక్క ఎట లష్కరే తోయిబాకు కరుడుగట్టినటువంటి ఉగ్రవాదిగా మార్చిన తర్వాత అతన్ని సహాయకారిగా పెహల్గామ్ అటాక్స్ లో ఇన్వాల్వ్మెంట్ చేయడం, ఇదంతా కూడా పాకిస్తాన్ వైఖరిని తప్పుపడుతున్నటువంటి తీరు. ప్రస్తుతం భారత్ ఖచ్చితంగా తీవ్రంగా రియాక్ట్ అవుతుంది. ఎక్కడికక్కడ యుద్ధ సైన్యాన్ని కూడా మోహరింప చేసి ఏ క్షణమైనా అటాక్ చేసేందుకు కూడా రంగం సిద్ధం చేసినట్లే కనిపిస్తున్న పరిస్థితి.
Right Ratna, thank you.